ఈ ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కాబట్టి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు కదా. అందువల్ల ఏంటంటే మనకు ఇక్కడ మంచినీళ్ళు దొరకని సందర్భంలో ఇక్కడ కల్వరి వాళ్ళు ఇక్కడ మియాపూర్ దగ్గర ఇక్కడ మజ్జిగ సెంటర్ ఏర్పాటు చేయడం, ఇక్కడ వచ్చే బైకుల వాళ్ళకి కానీ ఆటో వాళ్ళకి కానీ బస్సుల వాళ్ళకి కానీ అందరికీ దాహం తీరుస్తున్నారు.
What a thought, what a vision. అందరూ మంచినీళ్ళు పంచుతుంటే ఇక్కడ మజ్జిగ పంచుతున్నారు. చాలా మంచి ఐడియా ఇది.
మధ్యలో ఇక్కడ మజ్జిగ ఇస్తున్నారని చూసి ఎగ్జైట్మెంట్ అయ్యి మంచిగా బాగుంటుందని దిగి అవన్నీ తాగి వెళ్తున్నాము. టైర్డ్ అయిపోతామని కొంచెం ఎనర్జీ వస్తుందని దిగాము.
కల్వరి టెంపుల్ మజ్జిగ పెట్టడం, మంచినీళ్ళు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అలసిపోయిన వాళ్ళకి మజ్జిగ వేసి మంచినీళ్ళు ఇచ్చి కడుపు చల్లని చేస్తున్నారు అందరూ.
बहुत अच्छा लगा जी, और करना भी चाहिए। अभी इतना गर्मी पड़ रहा है ना, गर्मी में इसे लगता है थोड़ा, लेकिन बहुत सुकून मिलता है। हम भी कहीं दूर से आए, ये पीने के बाद बहुत आराम हुआ। तो वैसा जिसने भी करा बहुत अच्छा करा, दिल से दिल से धन्यवाद जिसको भी।
ఇది మంచి పని, చాలా బాగా ఏర్పాటు చేశారు. మజ్జిగ వచ్చే పోయే వాళ్ళకి అందుబాటులో కల్వరి టెంపుల్ వారి ఆధ్వర్యంలో మజ్జిగ వాటర్ సప్లై చేసినందుకు చాలా కృతజ్ఞత.
అవునన్నా, ఈ ఎండలకి మజ్జిగ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ బయట కొనాలంటే రూపాయలు ఐదు గ్లాస్, ఇక్కడ కల్వరి టెంపుల్ వాళ్ళు మాకు ఫ్రీగా, సామాన్యులు కూడా ఆటో తోలుకున్న వాళ్ళైనా, ఎవరైనా కూలి పని చేస్తున్న వాళ్ళైనా మజ్జిగ పోస్తున్నారు. చాలా బాగుంది, మాకు ఆనందంగా ఉంది.